ఇక్కడ ఒక విషయం స్పష్టంగా చెబుతున్నా సిరిసిల్ల పద్మశాలి సోదరులారా అక్కడ కొండలక్ష్మి బాబు చే విగ్రహం ఉందండి ఐదేళ్ళు విగ్రహం పెట్టుకోవడానికి అనుమతి ఇవ్వని ఒక నియంత నమస్తే నేను మీ వాసాలక్ష్మణ సిరిసిల్ల ఎమ్మెల్యే కేటీఆర్ గారి గురించి మళ్ళొకసారి మాట్లాడుకుందాం ఈ గురిని కూడా కేటీఆర్ గారికి షేర్ చేయండి అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ సేనలకు నేను ఏం చెప్తున్నా అంటే నేను ఇక్కడ బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాను సిరిసిల్ల గురించి కేటీఆర్ గారి గురించి కేటీఆర్ గారి రాజకీయం గురించి విషపూర్త రాజకీయం గురించి నేను మాట్లాడేది మేము వచ్చిన కాబట్టి అందరూ వీడియో చూడండి వీలైతే మీద తెలియజే ప్రయత్నం చేయండి ఇక విషయంలోకి వెళ్దాం విషయంలోకి వెళ్లే ముందు మొన్న ఈ మధ్యలో కేటీఆర్ గారు ఒక ప్రశ్న పెట్టిండ్రు దానికి సంబంధించిన ఒక చిన్న వీడియోను మీకు చూపిస్తా దాని తర్వాత మనం స్పష్టంగా మాట్లాడుకుందాం వీడియో ఖచ్చితంగా చూడండి మీట్లా నీకు సిరిసిల్లలో నేను ఎమ్మెల్యే ఇక్కడ నుంచి నేను ఎమ్మెల్యేగా ఉన్నా కాబట్టి నీకు ఇక్కడ ప్రజల మీద ప్రేమ కలుగుతలేదు అనుకుంటే ఆ ఎమ్మెల్యే పదవి కూడా వదిలేమంటే రేపు వద్దునే ఫస్ట్ అవర్ లో వదిలేస్తా నాకు అది పెద్ద ముచ్చట కాదు కానీ ఓకే కేటీఆర్ గారు ఏమంటున్నారు సిరిసిల్లలో కాంగ్రెస్ పార్టీ నా పైన కక్ష తీర్చుకునేందుకే నేత పరిశ్రమను మనం చేసింది చేస్తే నేను ఇప్పటికిప్పుడు రాజీనామా సిద్ధం రిజన్ చేసడానికి సిద్ధంగా ఉన్నా చెప్పారు చెప్పాడు కేటీఆర్ గారు నేను వాస్తవం చెప్తున్నా కాంగ్రెస్ పార్టీ మీ పైన కక్ష తీసుకునేందుకే సిరిసిల్ల నేత పరిశ్రమ దెబ్బ కొట్టింది ఇది బరాబర్ చెప్తున్నా మీరు నిజంగా మాట మీద నిలబడే వ్యక్తి అయితే ఇమ్మీడియట్గా డిజైన్ చేసేయండి చేసేయండి కేటీఆర్ ఎందుకు ఈ రూకదప్పుడు మాటలు ఫాల్తూ మాటలు ఇప్పుడు కేటీఆర్ గారు మేము ఏం చేసినామంటే వాస్తవంగా మొన్న మీరు తుటిలో తప్పించుకున్నారు మన అసెంబ్లీ ఎన్నికలలో తృటిలో తప్పించుకున్నారు ఎందుకు ఎట్లా మీరు అంటే మాకు మొన్న అర్థమైంది అసలు మీరు ఆ తరచుగా మీరు ఎమ్మెల్యేగా చేసే ఎందుకు గెలుస్తుండ్రు ఎట్లా గెలుస్తుంది అని మాకు మొన్న అసెంబ్లీ ఎన్నికలు అర్థమైంది మీరు ఓటు తీర్చి రాజకీయం చేసి గెలుస్తుండే అర్థమైంది ఇప్పుడు కేటీఆర్ గారు ఇక్కడ ఆ వీడియో ప్లే చేయాలన్నా వద్దా నాకు అర్థమైతే లేదు కానీ చేస్తాను నేను ఇది చేయడం నాకు మంచి అనిపిస్తలేదు మీరు పద్మశాల గురించి ఇంత నీచంగా మాట్లాడిన తర్వాత కూడా అంటే పెద్దూరు తాళల్లో కానీ సారంపల్లి తాళాల్లో కానీ దొరుకుతారు అక్కడ కంపల్సరీ కళ్ళు ఉంటుంది చికెన్ గుడాలు మటన్ గుడాలు బ్రహ్మాండంగా ఉంటాయి అందరు అక్కడ కూర్చొని ఒక వీళ్ళందరూ అంటే కదా ఇంత నీచంగా మాట్లాడిన తర్వాత కూడా మీకు పద్మశాల ఒకటి ఎట్లెస్తారే కానీ మీరు ఏం చేస్తున్నారంటే ఓటు చీల్చే రాజకీయం చేస్తున్నారు శత్రువు నీ ఓడే శత్రువులు దాదాపుగా ఆల్మోస్ట్ ఎక్కువ మంది నీ అట్లా వీళ్ళని నేను పేరు చెప్పలేను ఓర్చి రాజకీయం చేసి సిరిసిల్ల పద్మశాలని ప్రజల్ని కన్ఫ్యూజ్ చేస్తూ గెలుస్తున్నారు మీరు మీకు స్పష్టంగా అర్థమైపోయింది నేను సిరిసిల్ల కడ గెలాలి అర్థమైపోయి ఆ కుక్కడిపల్లికి వస్తా అంటే కుక్కడిపల్లి డిపాజిట్ డిపాజిట్ వచ్చే పరిస్థితి కూడా కనిపించలేదు మీకు కనిపించక ఏం వస్తారా బాబు ఇది కథకాల ఇక ఇక పద్మశాల అమాయకులు పద్మశాలలో అమాయకులు బుద్ధిమంతులు ఈ నంగనాజ పాట చెప్పి ఈ కలబల్లి కబి చెప్పి మా మోసం చేస్తా చెప్పి ఒక ఆడియో ఆడియో మీరు వదిలేసం నేను ఈ ఇట్లాంటి పొరపాటు అయ్యా రెండు సార్లు వస్తాను అందరిని పట్టించుకుంటా అని ఒక ఆడియోని పంపించాను పంపించి అరే గోవింద బాబుని అవి ఇన్నిసార్లు ఓటేసినాం ఒక్కసారి ఇద్దాం అని వేసేండ్లు మీకు ఓటేసిన పాపానికి అక్కడ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి అదే విధంగా మీకే ఓటేసి గెలిపిస్తున్నారు కాంగ్రెస్ ఓడిస్తున్నారు అని చెప్పి ఆ కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసింది నేత పరిశ్రమ విచ్ఛిన్నం చేసింది విచ్ఛిన్నం చేస్తే సిసిలో పదిహేను నెలల కాలంగా ఇరవై తొమ్మిది మంది నేత కార్మికులు ఆత్మహత్య చేసుకున్నారు ఇప్పుడు మన అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఏం చెప్పినవైనావు ఏం చెప్పినావు మన అసెంబ్లీ ఎన్నికలకన్నా ముందు ఒక్క ఓటు తక్కువచ్చినా సరే ఈసారి రాజకీయ సందర్శను తీసుకుంటా అన్నావు రెండు వేల పద్దెనిమిదిలో లక్షా ఇరవై వేల పైచీలకు ఓట్లు వచ్చినాయి నీకు మొన్నటి ఎలక్షన్లు ఎన్ని వచ్చినాయి ఎనభై తొమ్మిది వేల ఓట్ల పైచీ ఎనభై తొమ్మిది వేల పైచీలకు ఓట్లు వచ్చినాయి రాజకీయ సన్యాసం తీసుకున్నావా ఎందుకు ఈ దొంగ మాట మాటలు మాట్లాడుతూ ఒకేటిఆర్ అన్ని బట్టే బాజు మాటలు ఇప్పుడు నువ్వు ప్రతిపక్షంలో కేటీఆర్ మేము ప్రతిపక్షంలో నాయకున్ని ఎక్కువ దాదాపు విభేదించావు ప్రతిపక్షం వైపే ఎక్కువ ఉంటాం మేము కానీ నీ లంగ పనులు లక్కోరు పనులు నీ బట్టే బాజు పనులు అన్ని బుడ్రకాయ పనులు అన్ని మోసం చేసే పనులు చేస్తుంటే మీ నీ మోసపూరితానికి మా పద్మశాలి సమాజం అక్కడ మోసపోతుంటూ ఇక్కడ నేత కార్మికులు మోసపోతూ చచ్చిపోతుంటే ఎందుకు కూకుంటే ఇప్పుడు నువ్వు బతుకమ్మ చీరలు తెచ్చిన బాధ కేటీఆర్ చాలా మంది అంటారు కేటీఆర్ వచ్చిన తర్వాత చిరుచిల్ అభివృద్ధి ఏం జ అభివృద్ధి చెందిలో ఒకటే అప్పుడు ఏం అభివృద్ధి చెందిందా ఏ రోజు నేత కార్మికులు కడుపు నింపుతున్నాయా రోడ్లు ఒక సిరిసిల్నే కాదా దేశం మొత్తం అభివృద్ధి చెందిన రోడ్లన్నీ ఇక నువ్వు బతుకమ్మ చీరలు వచ్చినావు కూడా ఆ బతుకమ్మ చీరలు నీ ఓట్ల రాజకీయం కోసం కాకుండా అది శాశ్వతంగా ఉండగా తీసుకొస్తే ఇలా ఈ ఇరవై తొమ్మిది మంది నువ్వు ఓటు రాజకీయం చేస్తే ఒక మాట చెప్తున్నావు కేటీఆర్ నిజంగా నువ్వు నాయకుడు అయితే నువ్వు నాయకుడు అయితే నీకు నిజంగా సిరిసిల్ల పద్మశాలి సమాజం మీద సిరిసిల ప్రజల మీద ప్రేమ ఉంటే నువ్వు ఒక పని చేయాలి కేటీఆర్ నువ్వు తక్షణం మొన్న కూడా చెప్పిన కేటీఆర్ తక్షణమే సిరిసిలో వెళ్ళి ఇవ్వని చెప్పిన వారం రెండు సార్లు వస్తా అని చెప్పినావు వస్తున్నావా సిరిసిలో వెళ్ళి వెంటనే అక్కడ ఇరవై తొమ్మిది మంది నేత కార్మికులు మీ రాజకీయ కక్షల వల్ల నేత పరిస్థితులు సమ్మించిపోతే ఆత్మహత్య చేసుకున్నాడు కుటుంబాలు విచ్ఛిన్నమైన నువ్వు వెంటనే ఆ ఇరవై తొమ్మిది నేత కార్మికుల కుటుంబాలకి ఆర్థికంగా ఎంత ఇస్తావో ఇయ్యూ లక్షిస్తావా రెండు లక్షలు ఇస్తావా ఐదు లక్షలు ఇవ్వు నువ్వు సిరిసిల్లకి వెళ్ళి ఆ ఇరవై తొమ్మిది మంది నేత కార్మికులకు వాళ్ళకు నష్టపరిణం ఇచ్చి ఇంకా నువ్వు ఒక ఎమ్మెల్యేని బాధ్యతని బాధ్యత ఇచ్చి ఆ నేత కార్మికులకు వారికి మనోధైర్యాన్ని ఇచ్చి వారికి ఏం కావాలో ఏర్పడి లేదు శాత కాకపోతే రియం చేసి దొంగి రెంట్లు ఏదో ఒకటి అయితే నేత కార్మికులు పట్టించుకో ఎమ్మెల్యేగా నీ బాధ్యత లేదంటే ఈయనకు శాత కాదు అని రియం చేసి వెళ్ళిపో సిగ్గు లేదా టీటీఆర్ నీకు ఏం చెప్పినవాయన సిరిసిల తీసుకుంటా రుణాలు తీసుకుంటారు రుణాలు తీసుకోవడానికి కూడా చచ్చిపోక రుణం తీసుకోవాలంటే మిమ్మల్ని ఓట్లేసి మిమ్మల్ని మోసం చేసి ఓట్లు వేయించుకున్న మీ సాగు మీరు ఎవరు చెప్పి నియంగా నువ్వు పోతే నీకు ఓట్లేసింది వీళ్ళ పరిస్థితి ఏంటిదే ఒకటి ఎప్పుడైనా కేటారు నేను ఒకటి చెప్తున్నా కేటారు నా సవాల్ నీకు దమ్ ఉంటే నీకు దమ్ ఉంటే నా సవాల్ స్వీకరించి కేటారు నువ్వు ఇప్పుడు రిజెంట్ ఎలక్షన్లకు పోదాం నిజంగా నువ్వు ప్రజానాయకుడు అయితే ఎలక్షన్లకు పోదాం ఎప్పుడు చెప్తావు నేను రిజైన్ చేస్తా రిజైన్ చేస్తా అని చెప్తా కదా ఇప్పుడు రిజైన్జ్ అయ్యి బై ఎలక్షన్ పోదాం అక్కడ నువ్వు పోటీ అయ్యి ఇక్కడ నేనే పోటీ చేస్తా పెద్ద పెద్ద లోపల అవసరం లేదు ఇక కాంగ్రెస్ పోటీ ఉండదు బీజేపీ పోటీ ఉండదు నీ వాళ్ళకి ఏం చెప్పాలో చెప్తా అక్కడ నువ్వు పోటీ అయ్యి ఇక్కడ నేను పోటీ చేస్తా లేదా మా పద్మశాల నాయకులు ఎవరి ఒక్కళ్ళు పోటీలో ఉంటా నువ్వు గెలిస్తే దేనికంటే దాన్ని దమ్ముందా ప్రతిదా రిజైన్ చేస్తా రిజైన్ చేస్తా అని అన్ని లంక మాటలు అక్క ఓరు మాటలు మాట్లాడతావు కదా నీకు దమ్ము ఉంటే నువ్వు నిజంగా ప్రజానాయకుడు అయితే నిజంగా సిరిసిల ప్ర పద్మచార్యులకు సిరిసిల్ల ప్రజలకు నువ్వు ఇన్ని రోజులు చేసిన సేవనే అయితే నీకు నీ మీద నీకు నమ్మకం ఉంటే నీ నాయకత్వం మీద నీకు నమ్మకం ఉంటే ఇమీడియట్గా రిజైన్ చేసి బై ఎలక్షన్కి పోదాం బస్ బై ఎలక్షన్కి పోదాం అక్కడ నువ్వు పోటీ అయ్యి నీ డబ్బాతో తీసుకొని సిరిసిల కడబెట్టు ఇక్కడ నేను పోటీ చేస్తా లేదా మా పద్మచార్య నాయకులు పోటీ చేస్తారు కాంగ్రెస్ పోటీ ఉండదు బీజేపీ పోటీ ఉండదు నేను వాళ్ళే చెప్పాలో చెప్తా వాళ్ళు బతలాడకుంటా కాబట్టి ఏమైనా చేస్తా ఇక్కడ రెండో రెండో ఒకటి పోటీలు ఒక నీకు ఒకటి పద్మశాలీగా పోటీ ఉంటుంది గెలిస్తావుటిఆర్ డిపాజిట్ లేకుండా గల్లంత అవుతుంది గుర్తుపెట్టుకో అంత కసి మీద ఉన్నారు పద్మశాలీలు అందుకే నువ్వు ప్రతిసారి ఒక విషపూర్త రాజకీయం చేస్తూ ఓటు చేస్తూ గద మీద ఎక్కుతున్నావు ఇలా సిరిసిల్ల పద్మశాల డెబ్బై ఏడు దశాబ్దాల కళ అక్కడ ఎమ్మెల్యే కావాలని ఒక సిరిసిల్ల పద్మశాలే కాదు యావత్ ప్రపంచవ్యాప్తంగా ఉన్న పద్మశాలి సమాజం ఒకటే అనుకుంటుంది అరే సిరిసిల్ల కాడ కేటీఆర్ ఒక నియంత్రణ దొక్కితే పద్మశాలి పౌరు పరుషమైన తెలుస్తుంది కానీ నువ్వు మాయ మాటలు చెప్పి లత్కోర్ మాటలు చెప్పి దొంగ మాటలు చెప్పి బుటర్ఖాన్ మాటలు చెప్పి తుపాకరాములు మాటలు చెప్పి గెలుస్తున్నావు నువ్వు ఇమరిట్లీ సిరిసిల్లా వెళ్ళి ఇరవై తొమ్మిది నేత కార్మికులకు వారికి ప్రతి కుటుంబానికి ఐదు లక్షలు పది లక్షలు లేవు ఆ నేత కార్మికులు పట్టించుకో ఏదో శాఖ కాకపోతే విజయం చేసి దొబ్బై నువ్వు చెప్పినట్టుగా స్వీ దమ్ము స్వీక పేటిఆర్ నువ్వు నీకు దమ్ముల స్వీకరించబన్ ఆ సవాల్ స్వీకరించి చూస్తా నువ్వు నిజంగా నాయకుడు నాయకుడు కాదు తో కాదు తొంటే కాదు ఆ నీళ్ళు ఆత్కూరు మాటలు ఒకటి మా పద్మశాలీలు అమాయకులు బుద్ధిమంతులు నీ మాటలన్నీ మోసపోతున్నారు నువ్వు ఎప్పుడైతే సిరిసిల్ల గడ బాబుజీ విగ్రహాన్ని పెట్టుకోకుండా అలిచివేసినవో అప్పుడే పద్మశాలి సమాజానికి అర్థమైపోయింది అదే ఒక విగ్రహాన్ని పెట్టుకొనివ్వడం లేదు ఇలాంటి వాడు పద్మశాలి సమాజాన్ని ఎట్లా అభివృద్ధి చేస్తుండో